ప్రజలందరూ ప్రతి ఏటా ఇంద్రుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఒక పెద్ద యాగాన్ని చేసేవారు. ఇంద్రుడు వర్షాలకు అధిపతి కాబట్టి ఆయనకు పూజ చేస్తే తమ పాడి పంటలకు, పశువులకు అవసరమైన నీటిని సమృద్ధిగా కురిపిస్తాడని వారి నమ్మకం. ఆ సంవత్సరం కూడా యాగం కోసం పెద్ద ఎత్తున సన్నాహాలు జరుగుతున్నాయి. ఊరి ప్రజలందరూ ఎంతో భక్తిశ్రద్ధలతో పిండివంటలు, నైవేద్యాలు సిద్ధం చేస్తున్నారు. ఇదంతా గమనిస్తున్న బాలకృష్ణుడు తన తండ్రి అయిన నందుడి దగ్గరికి వెళ్లి అమాయకంగా అడిగాడు, నాన్నా, ఈ ఏర్పాట్లన్నీ ఎవరికోసం? మనం ఎందుకు ఇంత పెద్ద యాగం చేస్తున్నాము? నందుడు చిరునవ్వుతో, కృష్ణా, మనం దేవతల రాజు అయిన ఇంద్రుడికోసం ఈ పూజ చేస్తున్నాము. ఆయన మనపై కరుణించి వర్షాలు కురిపిస్తేనే మన ఆవులకు గడ్డి, మన పొలాలకు నీరు లభిస్తాయి. అందుకే ఆయనకు కృతజ్ఞతగా ఈ యాగం చేస్తున్నాము అని చెప్పాడు. అప్పుడు కృష్ణుడు తన వాదనను ఎంతో తెలివిగా వినిపించాడు. నాన్నా, మనకు వర్షాలిచ్చేది మేఘాలు. మన ఆవులకు గడ్డిని, నీడని, పండ్లను ఇచ్చేది మన కళ్లముందే ఉన్న ఈ గోవర్ధన పర్వతం. మనకు ప్రత్యక్షంగా సహాయం చేస్తున్న ఈ పర్వతాన్ని, మన పశువులను పూజించాలి కాని ఎక్కడో స్వర్గంలో ఉండి మనం పూజిస్తేనే వర్షం కురిపిస్తాననే ఇంద్రుడిని ఎందుకు పూజించాలి? మన ధర్మం, మన కర్మను, పనిని మనం చేసుకోవడమే. గోవులను, ప్రకృతిని పూజించడమే మన నిజమైన ధర్మం అని చెప్పాడు. కృష్ణుడి మాటలలోని సత్యానికి, తర్కానికి గ్రామస్తులందరూ అంగీకరించారు. వారు ఇంద్రుడి యాగాన్ని ఆపి ఆ నైవేద్యాలన్నింటినీ గోవర్ధన పర్వతానికి సమర్పించారు. పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆనందంగా ఉత్సవం జరుపుకున్నారు. ఈ విషయం స్వర్గంలో ఉన్న ఇంద్రుడికి తెలిసింది. తనను కాదని ఒక సామాన్య పర్వతాన్ని పూజించినందుకు ఆయనకు విపరీతమైన కోపం, అహంకారం కలిగాయి. గోకులవాసులకు గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు.
My Lord Shri Krishna, I now see your supreme divinity.
తన ఆధీనంలో ఉన్న Samvartaka అనే ప్రళయకాల మేఘాలను పిలిచి గోకులంపై ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షం కురిపించమని ఆజ్ఞాపించాడు. వెంటనే ఆకాశం నల్లగా మారిపోయింది. ఉరుములు, మెరుపులతో పాటు భయంకరమైన వర్షం ప్రారంభమైంది. వాగులు, వంకలు పొంగిపొర్లాయి.
మీ కష్టాలన్నీ తొలగిపోతాయి.
గోకులమంతా నీటితో మునిగిపోవటం మొదలైంది. ప్రజలు, పశువులు భయంతో తలదాచుకోవడానికి చోటులేక హాహాకారాలు చేస్తూ కృష్ణుడి వద్దకు పరుగెత్తుకొచ్చారు. కృష్ణా, నీ మాట విని ఇంద్రుడికి కోపం తెప్పించాము.
భయపడకు, నేను నీతోనే ఉన్నాను.
ఇప్పుడు మనల్ని రక్షించేదెవరు అని ఏడ్చారు. అప్పుడు చిన్ని కృష్ణుడు చిరునవ్వుతో వారికి ధైర్యం చెప్పాడు. మీరేమీ భయపడకండి. మనల్ని మన గోవర్ధన పర్వతమే రక్షిస్తుంది. మీరందరూ మీ పశువులతో సహా పర్వతం దగ్గరికి రండి అని చెప్పి అందరినీ గోవర్ధన గిరిపాదాల చెంతకు తీసుకువచ్చాడు.
అక్కడ కృష్ణుడొక అద్భుతం చేశాడు. తన చిన్ని చిటికెన వేలితో ఆ మహోన్నతమైన గోవర్ధన పర్వతాన్ని అవలీలగా పైకి ఎత్తాడు. ఆ పెద్ద పర్వతం ఒక గొడుగులా పైకి లేవగానే గ్రామస్తులు, వారి
కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు.
మనమిప్పుడు సురక్షితంగా ఉన్నాము.
పశుపక్ష్యాదులందరూ దాని కిందకు చేరి సురక్షితంగా నిలబడ్డారు. బయట ప్రళయంలా వర్షం కురుస్తున్నా పర్వతం కింద ఉన్నవారికి ఒక్క చినుకు కూడా తగల్లేదు. ఒకరోజు రెండు రోజులు కాదు, ఏకంగా ఏడు పగళ్ళు ఏడు రాత్రులు ఇంద్రుడు వర్షాన్ని కురిపిస్తూనే ఉన్నాడు.
కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు.
అయినా కృష్ణుడు ఆ పర్వతాన్ని చిరునవ్వుతో అలసట లేకుండా తన చిటికెన వేలిపై మోస్తూనే ఉన్నాడు.
మనమిప్పుడు సురక్షితంగా ఉన్నాము.
చివరికి ఇంద్రుడు తన సర్వశక్తులూ అయిపోయాయని, ఆ బాలుడు సామాన్యుడు కాదని గ్రహించాడు.
ఉమాన్ను అంగదిష్టరుసురుప్మిమనాం.
అతను సాక్షాత్తు శ్రీమహావిష్ణువు అవతారమని తెలుసుకుని తన గర్వం, అహంకారం అణిగిపోయాయి. వెంటనే వర్షాన్ని ఆపి భూలోకానికి వచ్చి శ్రీకృష్ణుడి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు.
My Lord Sri Krishna, I now see your supreme divinity.
కృష్ణుడు ఇంద్రుడిని క్షమించి పర్వతాన్ని యథాస్థానంలో ఉంచాడు. గోకుల ప్రజలందరూ కృష్ణుడి మహిమను కీర్తిస్తూ ఆయనకు గోవర్ధన గిరిధారి, గోవర్ధన పర్వతాన్ని ధరించినవాడు అని పేరుపెట్టి జయజయధ్వానాలు చేశారు. ఈ కథ ద్వారా శ్రీకృష్ణుడు అహంకారాన్ని విడిచిపెట్టాలని, భయంతో కాకుండా ప్రేమతో, నమ్మకంతో భగవంతుణ్ణి ఆరాధించాలని, అలాగే మనకు జీవనాధారమైన ప్రకృతిని గౌరవించాలని గొప్ప సందేశాన్ని ఇచ్చాడు.